ఎమ్మెల్సీ తానిపర్తి భానుప్రసాదరావు పెద్దపల్లి అసెంబ్లీ నియోజకవర్గ అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మందల సత్యనారాయణ రెడ్డి, పాగాల శ్రీకాంత్, అస్లాం పాషా తెలిపారు. ఆయన మరెన్నో ఉన్నత పదవులు పొందాలని వారు కోరుకున్నారు. పెద్దపల్లి జెండా చౌరస్తాలో శనివారం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మందల సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ భానుప్రసాదరావు పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం మందల సత్యనారాయణ రెడ్డి, పాగాల శ్రీకాంత్, అస్లాం పాషా మాట్లాడుతూ పెద్దపల్లి జెండా కూడలిలో ఎమ్మెల్సీ భానుప్రసాదరావు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించినట్లు తెలిపారు. ఎమ్మెల్సీ భానుప్రసాదరావు పెద్దపల్లి నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారని తెలిపారు. ఆయన మరెన్నో ఉన్నత పదవులు పొందాలని కోరుకున్నారు. జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
గౌరవనీయులైన భానుప్రసాద్ ఎమ్మెల్సీ గారికి వారి బర్త్డే ఈరోజు జెండా చౌరస్తల శ్రీకాంత్ కౌన్సిలర్, మన శ్రీనివాస్ రెడ్డి, మరి ఆటో యూనియన్ మన దేవనంది దేవరాజు మరియు ఈ ఆటో యూనియన్ అందరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వారి జన్మదినం జరుపుకోవడం జరిగింది. వారికి దేవుడు మరిన్ని పదవులు ముందు ఇచ్చుకుంటూ తన కూడా దాదాపు 100 సంవత్సరాలు ఆ దేవుడు ఆరోగ్యాలతో చూడాలని చెప్పుకుంటూ వారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాము.
గౌరవ ఎమ్మెల్సీ భానుప్రసాదరావు గారి జన్మదిన వేడుకలు స్థానిక జెండా చౌరస్తాలో గౌరవ పెద్దలు మందల సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. గౌరవ ఎమ్మెల్సీ గారు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో హైట్రిక్ ఎమ్మెల్సీగా 3 సార్లు విజయం సాధించి మరియు మన పెద్దపల్లి నియోజకవర్గానికి చెందిన భానుప్రసాద్ గారు మన పెద్దపల్లి నియోజకవర్గానికి గత 10-12 సంవత్సరాల నుండి అనేక కార్యక్రమాల్లో వారి సహాయ సహకారం అందిస్తూ పెద్దపల్లి నియోజకవర్గానికి కూడా వారి యొక్క నిధుల ద్వారా పెద్దపల్లి పట్టణాన్ని మరియు పెద్దపల్లి నియోజకవర్గాన్ని అన్ని అభివృద్ధి చేస్తూ అన్ని విషయాలు కూడా సహాయ సహకారాలు అందిస్తూ మాకు అయినా మా గౌరవ ఎమ్మెల్యే గారికైనా వారి యొక్క సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తూ మేము అందరం కూడా కలిసిమెలిసిగా పెద్దపల్లి పట్టణం మరియు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి వారు కృషి చేస్తున్నారు. ఈ సందర్భంగా రానున్న రోజుల్లో మరిన్ని మంచి పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
ఎమ్మెల్సీ భానుప్రసాదరావు గారి జన్మదిన వేడుకలు మన మందల సత్యనారాయణ గారి నాయకత్వంలో చేయడం జరిగింది. ఈరోజు మా పెద్దపల్లి పట్టణ ప్రజల తరపున మరియు ఆయన అభిమానుల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మన పెద్దపల్లి నియోజకవర్గంలో అభివృద్ధి బాటలో కూడా ముందుకుండి సాగిస్తున్న మన పెద్దపల్లి నియోజకవర్గం అభివృద్ధికి సాగిస్తున్న మన భానుప్రసాదరావు గారికి మరియు కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో కూడా అనే ఎమ్మెల్సీ, కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఎమ్మెల్సీ ఉండడం మా పెద్దపల్లి బిడ్డగా ఉండడం మనం చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఇంకొకసారి వన్ మోర్ టైం జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఈ కార్యక్రమంలో చిట్టేటి శ్రీనివాస్ రెడ్డి, దేవనంది దేవరాజ్, త్రినేష్, ప్రవీణ్, బిట్టు, హరీష్, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.